ములుగు జిల్లా కేంద్రంలో గురువారం మంత్రి సీతక్క పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. వెంకటాపురం మండల కేంద్రంలోని పాలంపేటలో గల రామప్ప సరస్సుకు పదమూడు కోట్ల నిధులతో దీపం పనులకు శంకుస్థాపన, ములుగు జిల్లా కేంద్రంలోని యాభై లక్షల నిధులతో సైన్స్ ల్యాబ్ కంప్యూటర్ పనులకు శంకుస్థాపన చేశారు. అరవై ఒక్క లక్షలతో బండారుపల్లి జంక్షన్ అభివృద్ధి పనులకు, జిల్లా కేంద్రంలోని ఒక కోటి యాభై లక్షలతో ముస్లిం కమ్యూనిటీ హాల్ శంకుస్థాపన చేశారు. అంతేకాకుండా పదిహేను లక్షలతో తెలంగాణ గెజిటెడ్ ఆఫీసర్స్ భవన నిర్మాణం, పది లక్షలతో నాన్ గెజిటెడ్ ఆఫీసర్స్ భవన నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు. అంతేకాకుండా అతి త్వరలోనే బీసీల కోసం ప్రత్యేకంగా కమ్యూనిటీ హాల్ జిల్లా కేంద్రంలో నిర్మిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో గ్రంథాలయ chairman Banothu Ravichander, market committee chairman Rega Kalyani, ఆత్మ కమిటీ చైర్మన్ రవీందర్ రెడ్డి, జిల్లా అధ్యక్షులు అశోక్, జిల్లా కలెక్టర్ దివాకర్, టీఎస్ అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ఇందులో ఓవరాల్
వాటర్ వస్తే ఇక్కడ వరకు వాటర్ వస్తుంది. దాన్ని ఎట్లా ప్లా ట్యాకల్ చేస్తారు? వాటర్ వస్తే ఇక్కడ వరకు వాటర్.
సార్, ఇందులో ఇది ఇది బండి మొత్తం మీద ఏడు ఎకరాలు సార్ ఇది. ఇందులో మేము వాటర్ లెవెల్ చూసుకున్నాం HFL నుంచి.
Sir, total twenty acres ఉంది సార్.
ఆ.
మనకు సెవెన్ ఎకర్స్ అనేది ఫుల్ ట్యాంక్ లెవెల్ మీద కూడా ఒక త్రీ ఫీట్ వాటర్ ఉన్నా కూడా సెవెన్ ఎకర్స్ మనకు ఉంటే
సో ఇది నాన్ సబ్మర్జ్డ్ ఏరియా.
సెవెన్ ఎకర్స్లో నీళ్లు రావు.
నీళ్ళు రావు మేడం.
అంటే
ఇది నాన్ సబ్మర్జ్.
అది కాకుండా కూడా
ఇప్పుడు మనలో ఇరవై మూడు, ఇరవై తొమ్మిది, ఇరవై ముప్పై, ఇప్పుడు ఎంత లెవెల్ వరకు చూసుకున్నారు?
ఇప్పుడు thirty thirty four ఉంది.
thirty six థర్టీ ఫోర్ కంటే.
ఫోర్లో మొత్తం.
దూరం. అందరూ వస్తారు, లేదంటే మీరే.
ఎన్ని మొత్తం సబ్ స్టేషన్లు ఇంకా కూడా పదమూడు కోట్లతోటి మరి శివుడికి సంబంధించినటువంటి ప్రతిమతో ఐలాండ్ డెవలప్ చేస్తా ఉన్నాం. అక్కడ నుంచి ఈడ మేము చదువుకున్నటువంటి స్కూల్లో యాభై రెండు లక్షలతోటి సైన్స్ ల్యాబ్ కూడా గర్ల్స్ హై స్కూల్లో ప్రారంభించడం జరిగింది. అదే కాకుండా ఈరోజు ములుగు టౌన్లో, ములుగు నియోజకవర్గంలో కూడా మైనార్టీ సోదరులు అత్యధికంగా మనకున్నారు. దానికి అనుగుణంగా ములుగులో కూడా మరి వాళ్ళకు ఉండేటువంటి సొంత ల్యాండ్లో కోటి యాభై లక్షల రూపాయలతోటి మైనార్టీ సోదరులకు కమ్యూనిటీ హాల్ నిర్మించడం జరిగింది. నా కోరిక ఇది రెండు వేల తొమ్మిది నుంచి కూడా నేను చాలాసార్లు వాళ్ళకు మాట ఇచ్చిన, కానీ రెండు వేల తొమ్మిదిలో కానీ రెండు వేల పద్దెనిమిదిలో నేను గెలిచినప్పుడు నాకు మరి అధికారం లేకపోవడంతో నేను చేయలేకపోయినా. కానీ రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు కాంగ్రెస్ ప్రభుత్వంలో నాకు కొన్ని సిడిఎఫ్ ఫండ్స్ వచ్చినప్పుడు నేను ఇక్కడ కొంత వాళ్లకు ఈద్గాకు అక్కడిక్కడ ప్రహరీ గోడలకు ఇవ్వడం జరిగింది. కానీ రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వరకు ఒక్క రూపాయి కూడా గత ప్రభుత్వం నాకు ఎమ్మెల్యే ఫండ్ ఇవ్వలేదు. దాంతో చాలా ఇబ్బంది పడ్డాం. చాలా వాళ్ళు సార్లు అడిగినప్పుడు నా బాధను చెప్పినప్పుడు అర్థం చేసుకున్నారు. ఇప్పుడు నాకు అవకాశం రావడంతో కోటిన్నరతోటి ములుగులో మన మైనార్టీ కమ్యూనిటీ హాలు నిర్మాణం చేస్తున్నందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. అట్లనే ములుగులో ఇప్పుడే అక్కడ మనం I love Mulugu అని మంచి బ్యూటిఫికేషన్ కూడా ఓపెనింగ్ చేసినాం. అట్లా జంగాలపల్లి జంక్షన్ దగ్గర రామప్పకు సంబంధించినటువంటి సింబాలిక్గా ఉండే బ్యూటిఫికేషన్ చేసినాం. నెక్స్ట్ మేడారం దగ్గర మేడారం పోయే రోడ్లో తాడువాయిలో కానీ పసరలో కానీ అక్కడ కూడా డెవలప్ చేస్తా ఉన్నాం జంక్షన్స్. ఖచ్చితంగా ములుగు అనేది నేను పుట్టి పెరిగిన ప్రాంతం, చివరి దాకా కూడా ఉండే అటువంటి ప్రాంతం. నాకు కష్టంలో నష్టంలో సుఖాల్లో సంతోషాలలో ములుగు ప్రాంత ప్రజలతోటి నాకు ఎంతో అనుబంధం ఉంది. పుట్టి పెరిగింది ఇక్కడే, చదువుకుంది ఇక్కడే. తర్వాత ఈరోజు ఇక్కడ మూడు సార్లు ములుగు నియోజకవర్గ ప్రజల ద్వారా నేను ఎమ్మెల్యేగా మంత్రి అయినా. కాబట్టి ఈ ప్రాంతం ములుగు అంటే అడవులు, వెనుకబాటు, మరి పేదరికము, ఇవే కన్ ఉన్నాయి ప్రాబ్లమ్స్. అవన్నింటిని కూడా అధిగమించి ములుగులో ఉండే rich culture, rich rich resources ఏవైతే ఉన్నాయో దానికి అనుగుణంగా డెవలప్ చేయాలని ప్రణాళిక చేసుకొని చేస్తా ఉన్నాం. IT కంపెనీలు కూడా వచ్చినాయి, వాటిని కూడా తొందరలోనే ప్రారంభిస్తాం. ఇంకా స్కిల్స్ డెవలప్ సెంటర్ కూడా ఒకటి ప్రత్యేకంగా ఐదు కోట్లతోటి ప్రణాళిక చేసినాం IT కంపెనీల కోసం, అది కూడా తొందరలోనే ప్రారంభిస్తాం. అందరికీ నమస్కారం.